హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏం వీడియో అంటే మా బుడ్డమ్మలు అయితే ఊరికి వెళ్ళిపోయినారండి. ఊరికి వెళ్ళిపోయి 10 రోజులు అయింది. మళ్ళీ అయితే వచ్చినారు. వస్తా వస్తాయా ఎందుకు వచ్చినారు ఏంటి అనేది అయితే మళ్ళీ అయితే చెప్తాను. మా బుడ్డమ్మ అయితే మా కోసం వస్తా వస్తా ఏం తెచ్చిందంటే చూసారు కదా, పుల్లారెడ్డి స్వీట్స్ అయితే తీసుకొచ్చింది. వస్తా వస్తా అడిగిండ్రు ఏమేం కావాలని. స్వీట్స్ పూతరేకులు అయితే తెమ్మని చెప్పినాము. అవి అయితే తెచ్చినారు. అవి ఎత్తుకొచ్చి ఇచ్చింది. అందుకని అయితే ఈరోజు అయితే వీడియో తీయాలని చెప్పింది, మేమేం తెచ్చినామని. అందుకని అయితే వీడియో అయితే తీస్తున్నాము. చూడండి, ఇప్పుడైతే దీన్ని అయితే ఓపెన్ చేస్తాను నేను. ఓపెన్ చేసి దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను. ఇవి పుల్లారెడ్డివి నేతి స్వీట్స్ అండి. ఇప్పుడైతే ప్యాకింగ్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో ఏమేమి ఉన్నాయి కూడా చూసారా, ఇవన్నీ అన్నీ కోవాలేనండి. ఇది ఒకటి ఎంతో మరి చూసారా, గ్రీన్, ఇది ఒక కోవా, బాదుషా, అన్నీ ఇవన్నమాట. చూసారా, అన్నీ ఇవన్నమాట. ఇవైతే తిందాము, పట్టునే చెప్దాము. ఒకరు తిను, మా బుడ్డమ్మకి నచ్చలా, నేనైతే తింటున్నా. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసరికి నేతితో చేసినట్టు చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి చెప్పాను కదా, 3 పార్సిల్స్ అయితే తేవాలి. ఒకటి మాకు, ఒకటి మా అమ్మ వాళ్ళకి, ఒకటి ఇంకో చెల్లెలు వాళ్ళకి అనమాట. ముగ్గురికి 3 పార్సిల్స్ అయితే వచ్చినాయి స్వీట్స్. దీనికోసం అయితే వీడియో అయితే తీసిన. మా బిడ్డ మరీ మరీ చెప్పింది వీడియో తీయాలా వీడియో తీయాలని, అందుకైతే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, చెప్పు హాయ్ చెప్పు. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా మా స్వీట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి.